రాజుభాయ్ కొంచెం ఒక్క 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 అంతే. ఓకే.
అందరికీ నమస్కారం. నా గత కొన్ని రోజుల నుంచి మనకి దొంగతనం జరుగుతూ ఉన్నది మరికల్ దానిలో, మరికల్ టౌన్, తర్వాత మక్తల్.
కూర్చున్నాను.
సో మనం దానికోసం స్పెషల్ టీమ్ ఫామ్ చేసి సర్కిల్ లెవెల్లో క్రైమ్ టీమ్ ఏర్పాటు చేసి దానిపైన వర్కౌట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి కొన్ని క్లూజ్ వచ్చినాయి. క్లూజ్ వచ్చిన తర్వాత ఎస్పెషలీ మనకి 6 కేసెస్లో ఒకరే ఆఫెండర్ అప్పల్ నాయుడు అనే వ్యక్తి దొరికారు. దొరికిన తర్వాత ఆయన కన్ఫెస్ చేశారు. మళ్ళీ ఇంకా ఇంట్రోగేషన్ చేస్తే మన దగ్గర 6 కేసెస్లో రఫ్లీ 70 తీసుకున్నట్లు అది ఒప్పుకున్నారు.
ఆర్డర్
ఒప్పుకున్న తర్వాత అన్ని ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది. కేసెస్ వచ్చేసి మెయిన్లీ మనకి ఈ నెలలలోనే మక్తల్ దానిలో 182/2024 under 331 clause 4 305 BNS దానిలో రఫ్లీ 65 తోలా గోల్డ్ పోయింది. అట్లాగే 2 months back Marikal police station లిమిట్లో మరికల్ టౌన్లోనే 83 of 2024 under section 457 380 దానిలో రఫ్లీ 20 tola gold, 35 tola silver and 4 lakh cash అది కూడా పోయింది. దీని తర్వాత ఇంకా 4 కేసెస్ చిన్న చిన్న దీనికి ఒకటి 8 తోలా గోల్డ్, అట్లాగే 3 తాళ్ళు పుష్పు అనే మక్తల్ 2 అండ్ నారాయణపేట 1. సో మొత్తం వచ్చేసి 6 కేసెస్లో రఫ్లీ 75 tola gold, 35 silver and 4 lakh cash worth వచ్చేసి 57 lakh worth మొత్తం రికవర్ చేయడం జరిగింది. అయితే ఆయన ఎమో ఏంటంటే ఆయన రాత్రి 1 గంటల నుంచి 4 గంటల వరకు వెన్ ఇంట్లో ఉన్న వ్యక్తి కొంచెం డీప్ స్లీప్లో ఉంటారు, ఆ టైంలోనే చేస్తారు. ఎస్పెషలీ ఆయన ఏమో ఏంటంటే ఆయన ఇంట్లో ఇన్మేట్స్ ఉన్నప్పుడే చేస్తారు. ఆయన లేని అప్పుడు హౌస్ బ్రేకింగ్ అవన్నీ చేయరు. ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఆ నమ్మకంతో జనాలు ఇన్మేట్స్ మేము ఉన్నాం కదా అన్నీ సేఫ్ ఉంటుంది ఆ నమ్మకంతో చావి తాళం కానీ పక్కన ఎక్కడైనా తకియా అది పిలో కింద పెడతారు. అట్లా ఆయన వెతికి తీసుకొని లాక్ ఓపెన్ చేస్తారు. అండ్ దాని లోపల వెళ్ళి ఆ డీప్ స్లీప్ టైం 1 గంటల నుంచి 4 గంటల వరకు 4 గంటల వరకు ఆ టైంలో మొత్తం ఓపెన్ చేసి అన్ని ఐటమ్స్ తీసుకుంటారు. ఈ ఎమోలో ఆయన ఎక్కడైనా ఏం బ్రేకింగ్ అవన్నీ, తాళం బ్రేక్ చేయడం అది అవన్నీ ఏం చేయరు. ఆయన తీసుకునేది కూడా ఒక నార్మల్ వ్యక్తిలాగా జస్ట్ ఒక టంగ్ క్లీనర్, ఒకటి టేప్ అండ్ కటర్ అంతే వరకు పెడతారు. దీని తప్ప ఏం ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏం పెట్టరు. ఆయన ఏమో స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడైనా హౌస్ బ్రేకింగ్ కానీ తాళం బ్రేకింగ్ కానీ ఏం ఉండవు. ఇంట్లో ఇన్మేట్స్ పడుకున్నప్పుడు పక్కనే ఎక్కడైనా తాళం పెడతారు. ఆ తాళం తీసుకొని ఎస్పెషలీ డీప్ స్లీప్ టైంలో మార్నింగ్ 1 నుంచి 4 వరకు ఆ టైంలోనే ఆయన పెట్టుకుంటారు. మనం జనాలు కూడా మనం తాళం అనేది ఎక్కడైనా బీరువాల్లో ఆర్ బయట ర్యాక్లో ఆర్ కిటికీ పైన మనం సైడ్లో కొంచెం పెడతాం ఆర్ బట్టల కింద పెడతాం. అండ్ ఆ అలవాటుతోనే ఆయన లాభం తీసుకుంటారు. ఆ ఏరియా చూస్తే ఆయనకి తాళం దొరుకుతుంది. తాళం తీసుకొని బీరువాలు ఓపెన్ చేసి దానిలో లాకర్ ఉంటే మళ్ళీ లాకర్ చాబీ తీసుకొని లాకర్ ఓపెన్ చేస్తారు. దాని నుంచి విలువైన వ్యక్తి వస్తువులన్నీ తీసుకెళ్తారు. ఈ మధ్యలో ఇవన్నీ తీసుకొని ఆయన ఒక ఐటమ్స్ కొన్ని ఆయనకి బాగా వైసెస్ ఉన్నది. అంటే ఆయన గేమ్ ప్లేయింగ్ అనేది, గేమ్ ఆడడం అనేది చాలా ఇష్టం ఉంది. అట్లాగే కొన్ని అప్పులు కూడా ఉన్నాయి. దానివల్లనే ఈ దొంగతనం చేయడం అనేది ఆయన చేస్తున్నారు. రాయచూర్ వెళ్ళి ఆయన ఉంటారు హైదరాబాద్లో, మోస్ట్లీ రాయచూర్ వెళ్ళి అక్కడ గేమ్ ఆడతారు, ప్లేయింగ్ కార్డ్స్ ఆడతారు. అండ్ అక్కడ లీగల్ ఉంది కాబట్టి అక్కడ ఆడి మళ్ళీ ఎప్పుడైనా డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ దారిలో ఉన్నప్పుడు ఫస్ట్ రెక్కీ చేసి నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇక్కడ దొంగతనం చేస్తున్నారు. సో ఈ మంచి పని అయింది. ఇప్పుడు రీసెంట్ 6 కేసెస్ మనకి మొత్తం డిటెక్ట్ అయినది. ఈయన పైన ఇంత ముందు కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్లో, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అన్ని కలిపి ఆల్మోస్ట్ 45 ఇట్లానే దొంగతన కేసు ఉన్నది. Is a professional and ఏంటంటే ఆయన కొంచెం క్రిమినల్ సైకాలజీ ఏ విధంగా ఉంటుంది అంటే, నాకు ఇది అవసరం కాకుండా నాకు ఇది చేయాల్సిందే అండ్ క్రిమినల్ సైకాలజీ బిహేవియర్ అట్లా వచ్చేసింది ఆయనకి. సో ఈ మొత్తం పనిలో I would like to recommend Naresh, Makthal PC crime team, Makthal crime team Naresh and Ashok, then Srikanth Magnoor PS, then Marikal crime team Ravinder and Tirupati. వాళ్ళని సహకారం, ఇది IT cell నుంచి మనకి టెక్నికల్ అన్ని సహకారం శ్రీనివాస్ IT cell. వాళ్ళందరూ ఇద్దరు ఎస్హెచ్ఓస్ ముగ్గురు, SI Makthal Bhagyalakshmi and SI Marikal Murali. ఈ మొత్తం ట్రాక్ చేయడం, పదే పదే ఇన్వాల్వ్, పదే పదే గైడ్ చేయడం, CI Makthal Chandrasekhar and CI Marikal Rajender వాళ్ళందరినీ గైడ్ చేస్తున్నట్టు ఎస్డిపిఓ లింగయ్యకి నా తరపు నుంచి అభినందన్. They have done a commendable job. ఈ రీసెంట్లో మనకి this is a good detection of all these unsolved cases. So I thank all of them. Thank you.
తీస్తాను.
మొత్తం క్రైమ్ టీమ్.